హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము మన కథలో తులసి మహత్యం గురించి తెలుసుకుంటాం. తులసి మొక్క ప్రతి హిందూ ఇంట్లో తప్పనిసరిగా ఉంటుంది. ప్రతిరోజు పొద్దున స్త్రీలు ఆ మొక్కకి నీరు, అగరొత్తులు, పువ్వులు వేసి పూజిస్తారు. ప్రతి సాయంత్రం తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి దండం పెడతాం. మీరు ఎప్పుడైనా కేవలం ఈ మొక్కనే ఎందుకు ప్రత్యేకంగా పూజిస్తారో, ప్రతి ఇంట్లోనూ ఈ తులసి మొక్క ఎందుకు ఉంటుందో ఆలోచించారా? అందరూ ఇలా తులసి మొక్కని ఎందుకు పూజిస్తారో దానికి సంబంధించి మీకు ఒక కథ చెప్తాను, వినండి. హిందూ పురాణాలలో తులసిని వృందగా పిలుస్తారు. ఈమె కాలనేమి అనే రాక్షసుడి యొక్క అందమైన కూతురు, యువరాణి. జలంధర్ను ఆమె పెళ్లాడుతుంది. శివుని మూడో కంట్లో నుంచి వెలువడిన జ్వాల నుంచి పుట్టిన జలంధరుడికి అపారమైన శక్తి ఉంటుంది. వృంద మహావిష్ణువు పరమభక్తురాలు. జలంధరు అందరి దేవుళ్ళను అసహ్యించుకుంటాడు. కానీ విధి వల్ల వీళ్ళిద్దరూ పెళ్లాడతారు. నిజానికి ఆమెతో పెళ్ళయ్యాక ఆమె భక్తి పతి ప్రతివ్రత వల్ల అతని శక్తి మరింత పెరిగిపోయింది. పరమశివుడు కూడా జలంధర్ను ఓడించలేకపోతాడు. అప్పుడు అతనిలో మూర్ఖత్వం పెరిగిపోయి పరమశివుని ఓడించి విశ్వానికి అధిపతి కావాలనుకుంటాడు. జలంధర్ శక్తులను చూసి దేవతలంతా భయపడతారు. వారు విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి సాయం చేయమని కోరతారు. విష్ణుమూర్తి వృంద తన భక్తురాలు కావటంతో ఆమె జరగ ఆమెకు జరగబోయే అన్యాయం వల్ల సందిగ్ధంలో పడతాడు. కానీ జలంధర్ వల్ల జరిగే నష్టం ఎక్కువగా ఉంది కాబట్టి ఏదో ఒక మాయ చేయాలని నిర్ణయించుకుంటాడు. జలంధరుడు పరమశివునితో యుద్ధంలో ఉండగా విష్ణువు వృంద వద్దకు వెళ్ళి జలంధర్ రూపంలో కనిపిస్తాడు. వృంద అతన్ని గుర్తుపట్టలేక అతన్ని జలంధర్ అనే భావిస్తుంది. మహావిష్ణువు తాకగానే ఆమె తన భర్త కాదని గ్రహిస్తుంది. ఆమె ప్రతివ్రత నిష్ఠ భగ్నమయ్యి జలంధరు బలహీనుడవుతాడు. తన తప్పు తెలుసుకొని వృంద మహావిష్ణువు నిజ రూపాన్ని కోరుతుంది. ఆమె తను పూజించిన దేవుడు తనను మాయ చేశాడని తెలిసి బాధపడుతుంది. మహావిష్ణువు మారు రూపం తెలుసుకొని తన పవిత్రతపై జరిగిన మోసానికి వృంద మహావిష్ణువుని శపిస్తుంది. అతన్ని రాయి కమ్మని శపిస్తుంది. విష్ణువు ఆమె శాపాన్ని అంగీకరించి గండకా నది వద్ద శాలిగ్రామ శిలగా మారుతాడు. దీని తర్వాత జలంధర్ పరమశివుని చేతిలో హతమవుతాడు. వృంద కృంగిపోయి తన జీవితాన్ని కూడా మిగి ముగించాలనుకుంటుంది. వృంద చనిపోయే ముందు విష్ణుమూర్తి ఆమెను తులసిగా పిలవ పిలువబడుతుందని, అందరి దగ్గర పూజించబడుతుందని వరం ఇస్తాడు. అందుకే హిందూ ఆచారాలలో తులసి విడదీయలేనిదిగా మారిపోయింది. తులసిని దర్శించడం వలన సేవించడం వలన అనంతమైన పుణ్య ఫల ఫలితాలు కలుగుతాయని, తులసి ఉన్న చోటుకు రావడానికి యమధర్మరాజు కూడా భయపడతాడని అంటారు. గంగా స్నానం, నర్మదా స్నానం, తులసి సేవనం సమానమైన ఫలితాలను ఇస్తాయని పురాణాలు చెప్తున్నాయి. ఎవరి ఇంట అయితే తులసి కోట ఉంటుందో వారి పాపాలు పటాపంచలు అవుతాయి. పుణ్యనదులు, దేవతలు తులసి దళాలను ఆశ్రయించి ఉంటాయి. అందువలన తులసిని పూజించడం వలన వాళ్ళందరినీ పూజించిన ఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో ఎవరైతే తులసితో శ్రీ మహావిష్ణువును పూజిస్తారో వాళ్ళంతా కూడా విష్ణులోకానికి చేరుకుంటారు. కార్తీక మాస ద్వాదశి తిథి యందు తులసి దళముతో పూజలు చేయని వారు చేయు పనులు నిరర్ధకములు, నిష్ఫలములు. అట్టి అజ్ఞానులు ఘోర నరకముల పాలగుదురు. తులసి దర్శనం కలిగిన వారు ఆ సమయమునకు కనిపించిన విష్ణు భక్తుడినైనా పూజించాలి. నారాయణ సన్నిహితుడగు భక్తుడు విప్రుడు శ్రీమన్నారాయణ అంశ సంభూతుడొకటి వలన వారిని పూజించుట పుణ్యప్రదం. ఘోర పాపములు ఎన్ని చేసిన వాడైనా తులసి మృత్తికను పూసుకొని చనిపోయినచో వానిని యమదూతలు చూడను కూడా చూడజాలరు. కేశవుణ్ణి కానీ శివుడిని కానీ తులసి గుత్తులతో పూజించినచో పునర్జన్మ కలుగదు. కార్తీక మాసంలో లక్ష తులసిదళ వ్రతమును ఆచరించి శ్రీహరిని పూజించే వారికి సమస్త సంపదలు సమకూరుతాయి. తులసిని స్థాపించుట వలన, స్పృశించుట వలన, పెంచినందువలన, తులసిని గూర్చి చదివిన, తెలుసుకున్న, మనోవాక్కాయ కర్మలచే ఆచరించిన సకల పాపములు హరిస్తాయి. తులసి మాలను ధరించిన వాళ్ళు కొన్ని వేల కోట్ల సంవత్సరాలు స్వర్గమునందు నివసించెదరు. ఈ మాలలను దానం చేసినా కానీ ఎంతో పుణ్యం కలుగుతుంది. సర్వ పాపాలను హరించేది ఈ తులసి దళం. అందరూ ఈ పవిత్ర కార్తీక మాసంలో తులసితో హరిని పూజించి ఆయన కృపకు పాత్రులవుతారని కోరుతున్నాను. ఓం నమః శివాయ.